గ్రామంలో నెలకొన్న అపారిశుధ్యంతో అనారోగ్యం పాలవుతున్నామని తిరుపతిపురం గ్రామ ప్రజలు వాపోతున్నారు. ఈ విషయంపై స్థానిక పంచాయతీ కార్యదర్శి సిబ్బందికి చెప్పినా వారు పట్టించుకోవడం లేదని ప్రజలు ఆరోపిస్తున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా అత్తిలి మండలం తిరుపతిపురం గ్రామంలోని చెట్టుబలిజపేటలో ఉన్న అంగన్వాడీ కేంద్రాలకు సమీపంలో రోడ్డు పక్కన పెంట కుప్పలు, చెత్త చెదారంతో ఆ ప్రాంతమంతా అపారిశుధ్యం నెలకొంది. దీంతో ఆ పరిసర ప్రాంతం అంతా రొచ్చుకంపు కొడుతున్న పంచాయతీ కార్యదర్శి సిబ్బంది పట్టించుకోవడం లేదని వారు వాపోతున్నారు. ఈ పెంట కుప్పల వలన దోమలు వ్యాప్తి చెంది వాటి వలన అనారోగ్యం బారిన పడుతున్నామని ఆ ప్రాంత ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ఈ గ్రామానికి రెగ్యులర్ కార్యదర్శి లేకపోవడంతో బల్లిపాడు గ్రామానికి చెందిన పంచాయతీ కార్యదర్శిని ఇన్ఛార్జిగా నియమించడంతో ఆయన గ్రామ సమస్యను పట్టించుకోవడం లేదని విమర్శలు వెల్లువెత్తున్నాయి. ఈ ప్రాంతంలో అంగన్వాడీ కేంద్రాలు ఉండడం వలన పిల్లలకు విషజ్వరాలు ప్రబలే ప్రమాదం ఉందని పిల్లలు, తల్లిదండ్రులు భయాందోళనకు చెందుతున్నారు. గ్రామంలో నెలకొన్న అపారిశుధ్యంపై ఇన్ఛార్జి కార్యదర్శి మనోజ్ కు AV9TV ప్రతినిధి ఫోన్ చేస్తే ఆయన నిర్లక్ష్యంగా సమాధానం ఇచ్చారు. గ్రామంలో నెలకొన్న అపారిశుధ్యంపై ఉన్నతాధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని తిరుపతిపురం గ్రామ ప్రజలు కోరుతున్నారు. AV9TV news, Tirupatipuram, Attili మండలం.